మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల మంజూరు చేస్తున్న ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ స్థానిక లబ్ధిదారులతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు. ఇచ్చిన మాట ప్రకారం గ్యారంటీ పథకాలు అమలు చేస్తున్న ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి మల్లేశం, జిల్లా మహిళా మండల అధ్యక్షురాలు ముత్తాబాయ్, అధ్యక్షులు మల్లేష్, శేఖర్ గౌడ్, నంబోద్రి శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఏవైతే హామీలు ఎన్నికల సందర్భంలో మరి తల్లి సోనియమ్మ చేతుల మీదకి ఆరు గ్యారంటీలను ప్రకటించినామో, మరి ఆ ఆరు గ్యారంటీలనే ఆధారంగా ప్రజలు మనకు ఓటేసి మరి ప్రభుత్వాన్ని ఏర్పరిచిరు. మరి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి మరి పదేళ్ల పాలనలో రాష్ట్ర సంపదనంతా దోచుకొని ఏ ఆశల కొరకైతే మరి తెలంగాణ ఏర్పడ్డదో ఆ ఆశలు నెరవేరకపోగా మరి తెలంగాణ ప్రజానీక బతుకులు దౌర్భాగ్య పరిస్థితులకు చేరినాయి. ఒక రేషన్ కార్డును మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు తీసుకున్నామంటే పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో మిగులు బడ్జెట్తో ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చుకొని దౌర్భాగ్య పరిస్థితిలోకి నెట్టబడబడ్డది మన తెలంగాణ ప్రభుత్వం అప్పటి కేసీఆర్ గారి నాయకత్వంలో. మరి ఈరోజు ఏ ఆశలైతే నెరవేరలేదో మరి తల్లి సోనియమ్మ తెలంగాణ ప్రసాదిస్తే నెరవేరలేదని ఒకే ఒక ఆలోచనతోని మళ్ళీ ఆరు గ్యారంటీలు తీసుకొచ్చి ఈ తెలంగాణ ప్రజల బతుకుల్లో వెలుగు నింపాలని ఆలోచన చేసి తీసుకొచ్చింది. మరి తల్లి సోనియమ్మ శిష్యునిగా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలలో భాగంగా సోదరుడు మహేష్ రెడ్డి ఇప్పటికే చెప్పిండు, ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, ఉచిత కరెంట్ అయితేనేమి, మరి గ్యాస్ అయితేనేమి, మరి ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ఇవన్నీ ఇచ్చుకున్నాం. అది అదే కాకుండా ఒకటే సంవత్సరంలో మనం ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను వరకే మనము దాదాపు లక్షన్నర రూపాయల రుణమాఫీ చేసుకున్నాం. పది సంవత్సరాలలో రుణమాఫీ చేస్తానటువంటి కేసీఆర్ ఒక్క లక్ష రూపాయల రుణమాఫీ కొరకు ఎన్నడూ కూడా పది సంవత్సరాలు తీసుకున్నాడు. లక్ష రూపాయల రుణమాఫీ చేసిన పాపన పోలేదు. ప్రజలు, తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ రైతాంగం ఎన్ని కష్టాలు పడ్డదో మీరు చూసిర్రు. మరి సంపద అంతా ఎడిపోయింది.